హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను లంచ్ బాక్స్లోకి స్పెషల్గా వంకాయ రైస్ చూపించబోతున్నానండి. అదే vangi bath. చాలా టేస్టీగా ఉంటుందండి. లంచ్ బాక్స్లోకి కానీ లైట్ డిన్నర్లోకి కానీ అప్పటికప్పుడు చాలా సింపుల్గా తయారు చేసి పెట్టచ్చు. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళు, రెండు టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు వేసుకోవాలి. ముందుగా ఈ మూడింటిని కొద్దిసేపు వేయించుకోవాలండి, ఎందుకంటే పప్పులు కొద్దిగా వేగటానికి టైం పడతాయి కదా. ఇది వాంగిబాత్లోకి మనం వేసుకునే పౌడర్ అండి, మసాలా పౌడరు. ఇది ఒక్కసారి మనం చేసుకుని తయారు చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఇవి ఇలా కొద్దిగా వేగిన తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా మిరియాలు వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేను ఆరు నుంచి ఏడు ఎండుమిర్చిని తీసుకున్నానండి. నేను కొద్దిగా తక్కువ క్వాంటిటీలోనే ఈ పొడిని తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కొద్దిగా వేగే వరకు వేయించుకోవాలి. ఎక్కువసేపు వేగేవన్నీ ముందుగా వేసుకోవాలండి. మనకి వేగటానికి కొద్దిగా తక్కువ టైం పట్టేవి మాత్రం లాస్ట్లో వేసుకోవాలి. తర్వాత ఇందులోనే చిన్న దాల్చిన చెక్క ముక్కలు రెండు వేసుకోవాలి. అలాగే నాలుగు లవంగాలు, ఒక చిన్న చింతపండు ముక్క, ఒక్క యాలుక్కాయ కూడా వేసుకుని ఈ మిగిలిన వాటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలండి. ఇవి మంచిగా ఎర్రగా వేగాలండి, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది వేగితేనే. అంతవరకు బాగా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూసారు కదా, ఇవి ఇలా మనకి కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి మనకి వేగటానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేసుకుంటే ఆ వేడికే కొద్దిగా వేగిపోతుంది. అదే మీరు ముక్కలు తీసుకున్నట్లయితే కనుక ముందుగానే వేసుకుని వేయించుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత రైస్ తయారు చేసుకోవడం కోసం మళ్ళీ స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పల్లీలు వేసుకోండి. ముందుగా ఈ పల్లీలు కొద్దిగా వేగటానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా పల్లీలు వేసుకుని వేయించుకుంటున్నాను. ఇందులో కావాలంటే మీరు జీడిపప్పులు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది జీడిపప్పులు వేసుకున్నా కూడా. పల్లీలు మనకి ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక్కొక్క చెంచా చొప్పున అన్ని పోపు గింజలు వేసుకోవాలి. కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకుని వీటన్నిటినీ కూడా బాగా వేయించుకోవాలండి. ముందుగా పల్లీలు వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత మిగిలిన పోపు గింజలు వేసుకుంటే మనకు అన్నీ కూడా కరెక్ట్గా వేగుతాయి. ఇప్పుడు ఇవి ఇలా వేగిపోయాయి కదా, ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు రెండు నుంచి మూడు పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే రెండు ఉల్లిపాయలు తీసుకుని వాటిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నానండి.
ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక్కసారి మిక్స్ చేసుకుంటూ ఇవి మనకి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇవి మనకి ఆనియన్స్ ఇలా చూసారు కదా, కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇందులోకి వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో వంకాయల్ని తీసుకున్నానండి ఈ రైస్ రెసిపీ కోసం. పావు కిలో వంకాయల్ని కూడా ఇలా కొద్దిగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ సైజులో కట్ చేసుకుంటేనే రెసిపీ అంతా మనకి తయారయ్యేసరికి మధ్యలో చక్కగా వంకాయ ముక్కలు కూడా కనబడుతూ ఉంటాయి. మీరు బాగా చిన్నగా కట్ చేస్తే అవి వేగిన తర్వాత మనకి వంకాయలు ఎక్కువ కనపడవండి. దానికోసమని నేను ఇలా కొద్దిగా పెద్ద సైజులోనే ఒక్కొక్క వంకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసేసి మొత్తం ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు వంకాయ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి వదిలేస్తే మనకి వంకాయ ముక్కలు అనేది చక్కగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇంతకుమించి బాగా వేగక్కర్లేదండి. ఇక్కడ నేను వంకాయ ముక్కను కూడా గరిటతో తుంచి చూపిస్తున్నాను చూడండి, చక్కగా మెత్తగా ఉడికిపోయాయి కూడా. ఇప్పుడు ఇందులోనే ఈ రైస్ మొత్తానికి తగ్గట్టుగా ఉప్పును వేసుకోవాలి. సుమారుగా ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్ల దాకా ఉప్పును వేసుకున్నాను. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా vangi bath powder అండి, ఇది మనకి బయట షాప్స్లో కూడా అమ్ముతారు, ఇదే పౌడర్ అండి.
మనం చక్కగా ఎక్కువ క్వాంటిటీలో ఈ పొడిని తయారు చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా వాంగీబాత్ రెసిపీని తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇప్పుడైతే నేను ఈ పొడిని నాలుగు టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నానండి. మీకు ఈ రైస్కి ఎంతైతే పొడి అవసరమో అంత మాత్రమే వేసుకోండి, మిగిలింది స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి పొడి వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు వీటిని బాగా వేయించుకోవాలండి. పొడులన్నీ కూడా వంకాయ ముక్కలకి పట్టేలాగా బాగా వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఇక్కడ ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ రెసిపీలోకి బాస్మతి రైస్ని యూజ్ చేస్తున్నాను. బాస్మతి రైస్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు నార్మల్ రైస్ని అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చిన్న టీ గ్లాస్తో మూడు గ్లాసుల దాకా బాస్మతి రైస్ని తీసుకుని ముందుగానే కొద్దిగా ఒక పదిహేను నిమిషాల పాటు నానపెట్టుకుని తర్వాత కుక్కర్లో డైరెక్ట్గా అన్నం లాగానే ఉడికించేసుకున్నాను. సపరేట్గా ఏం ఉడికించుకోలేదండి, కుక్కర్లోనే అన్నంలాగా ఉడికించేసుకున్నాను. మార్నింగ్ మిగిలిన అన్నం నైట్ డిన్నర్లోకైనా ఇలా వండుకోవచ్చు, లేదంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు వండుకున్న అన్నంతో అయినా కూడా చేసుకోవచ్చండి. కాకపోతే నార్మల్ రైస్ కన్నా కూడా బాస్మతి రైస్ ఇంకొద్దిగా ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు ఈ అన్నం వేసుకున్న తర్వాత అన్నం అంతా కూడా వంకాయ ముక్కలకి అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అడుగు నుంచి మిక్స్ చేసుకుంటే మనకి రైస్ కూడా విరగకుండా ఉంటుంది. బాస్మతి రైస్ కదా, తొందరగా విరిగిపోకుండా ఉంటుంది. ఇలా చూసారు కదా, మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు ఒక్కసారి ఉప్పు కూడా చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. నేనైతే నేను వేసుకున్న మసాలా కానీ ఉప్పు కానీ అంతా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చక్కగా వేడి వేడిగా సర్వ్ చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఇంకా పక్కన కర్రీ కానీ ఏమీ అవసరం లేదండి, డైరెక్ట్గానే తినేసేయచ్చు. ఇంకా మీరు కావాలంటే లైట్గా పెరుగు చట్నీ కానీ రాయితాతో కానీ సర్వ్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్ రెసిపీ అండి, పిల్లలు కూడా తినచ్చు. కారం కూడా చాలా తక్కువ ఉంటుంది. అలాగే మనం వేసిన మసాలా ఫ్లేవర్ కూడా అంతా కూడా మరీ ఎక్కువగా లేకుండా చక్కగా మైల్డ్గా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఒకసారి మిల్ మేకర్తో బిర్యానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా బిర్యానీ కనుక ట్రై చేస్తే నాన్ వెజ్ బిర్యానీస్ కూడా పక్కన పెట్టేసి మరీ తింటారండి, అంత బాగుంటుంది. మంచి టేస్ట్తో, అలాగే మనకి చూడ్డానికి కూడా ఇది అచ్చంగా మటన్ బిర్యానీ టైప్లోనే ఉంటుంది. నాన్ వెజ్ తినని వెజిటేరియన్స్ కోసం సండే స్పెషల్గా ఈ బిర్యానీ చేసి పెట్టండి, అస్సలు వదలరండి. ఎప్పుడు కూడా ఇలాగే బిర్యానీ చేయమని అడుగుతారు. దీనికోసం అయితే ముందుగా మనం బిర్యానీలోకి మసాలా తయారు చేసుకోవాలి. దానికోసం చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఎనిమిది నుంచి తొమ్మిది దాకా జీడిపప్పుల్ని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద దాల్చిన చెక్కని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకోవాలి. తర్వాత ఒక మూడు లవంగాలు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని ఇలా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసి వేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. రెండు ఉల్లిపాయలు కూడా ఇలా బాగా ఫ్రై చేసేసుకుని వేసుకోవాలి. ఇవి వేసి మసాలా పేస్ట్ తయారు చేసుకుని బిర్యానీలు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న టమాటా వేసుకుని ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత ఒక రెండు గరిటెల దాకా ఇలా ఫ్రెష్గా ఉన్న పెరుగుని తీసుకోవాలండి. పెరుగుని ఇలా డైరెక్ట్గా మసాలాతో పాటు మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి చిక్కగా పేస్ట్ లాగా ఉంటుందండి. వాటర్ వాటర్గా లేకుండా చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక గిన్నె తీసుకుని అందులోకి రెండు కప్పుల దాకా మిల్ మేకర్స్ని తీసుకోవాలండి. ఈ బిర్యానీ కోసం ఇలా పెద్ద సైజులో ఉన్న మిల్ మేకర్స్ అయితేనే టేస్ట్ బాగుంటాయి. వీటిని నేనైతే ముందుగానే ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకున్నాను. చల్లారిన తర్వాత ఇందులోని వాటర్ మొత్తం పిండేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. అలాగే స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్ల దాకా కారం వేసుకున్నానండి. తర్వాత ఈ మిల్ మేకర్ ముక్కలు వరకు మాత్రమే ఒక టీ స్పూన్ దాకా ఉప్పును వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడిని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ దాకా గరం మసాలా పొడిని వేసుకోవాలి. ఇక్కడ గరం మసాలా లేకపోతే బిర్యానీ మసాలా అయినా కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. చూసారు కదా పేస్ట్ ఎంత చిక్కగా ఉందో. మనం పెరుగుని సపరేట్గా వేస్తే కనుక అది వాటర్ వాటర్గా అయిపోయినట్టుగా ఉంటుందండి. అందుకని గ్రైండ్ చేసుకుంటే ఇలా మనకి పేస్ట్ లాగా చిక్కగా చాలా బాగా వస్తుంది. ఇలా పేస్ట్ కూడా వేసుకుని ఈ మిల్ మేకర్ ముక్కలు మొత్తానికి అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా మసాలా పేస్ట్ ముక్కలకి పట్టించుకుని ఒక పది నిమిషాలు కనుక అలా మ్యారినేట్ చేసుకుంటే మనకి లోపల వరకు ఈ మసాలా అంతా వెళ్ళి తినటానికి కూడా చాలా బాగుంటుంది టేస్ట్. నాన్ వెజ్ బిర్యానీతో పాటు సమానంగా ఉంటుందండి దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్ అలాగే వెజిటేరియన్స్ ఎక్కువ మిల్ మేకర్స్ని చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక్కసారి ఈ బిర్యానీ చేసి పెట్టండి. ఇప్పుడు దీనిని అయితే ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి బియ్యం నానబెట్టుకోవడం కోసం ఇంకొక బౌల్ తీసుకుని అందులోకి రెండు కప్పుల దాకా బాస్మతి రైస్ని తీసుకున్నానండి. రెండు కప్పుల బాస్మతి రైస్కి ఇక్కడ నేనైతే రెండు కప్పుల దాకా మిల్ మేకర్స్ తీసుకున్నాను. అంటే ముక్కలు కూడా మనకి ఎక్కువగా ఉంటాయి మధ్య మధ్యలో.
ఇప్పుడు ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని ఈ బియ్యం మునిగే వరకు వాటర్ పోసేసుకుని బియ్యాన్ని కూడా ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుంటే మనకి రైస్ కూడా చక్కగా ఉడుకుతాయి, పొడుగ్గా బాగా వస్తాయండి. తర్వాత బిర్యానీ తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఇలా కుక్కర్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. నేను ఇందాక ఆనియన్స్ ఇదే ఆయిల్లోనే ఫ్రై చేసేసానండి, ఇందులోనే బిర్యానీ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా షాజీరా వేసుకుని ఒక రెండు బిర్యానీ ఆకుల్ని వేసుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ బిర్యానీలో నేను ఇంకా స్పెషల్గా బిర్యానీ దినుసులు ఏమీ వేసుకోవట్లేదండి. ఆల్రెడీ ఇందాక పేస్ట్లో దాల్చిన చెక్క, లవంగాలు వేసుకున్నాను కదా, తర్వాత నేను బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. అందుకని ఇక్కడ నేను ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ వేసుకోలేదు. ఇలా ఉల్లిపాయలు మనకి వేగిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఈ ఆయిల్లో కొద్దిగా వేయించుకోవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి సపరేట్గా ఉంది, పేస్ట్ లేదు అనుకుంటే కనుక అల్లం వెల్లుల్లి ముక్కల్ని ఇందాక మసాలాతో పాటే గ్రైండ్ చేసుకోవచ్చు మిక్సీ జార్లో వేసేసుకుని. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఒక గుప్పెడు కొత్తిమీర, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు పుదీనా ఆకులను కూడా వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. మీరు బిర్యానీ మసాలా ప్లేస్లో బిర్యానీకి సంబంధించిన దినుసులన్నీ కూడా వేసుకోవచ్చండి, ఎలా అయినా కూడా టేస్ట్ బాగుంటుంది మనకి. ఇప్పుడు వీటిని కూడా ఒక్క నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ పీసెస్ మొత్తాన్ని వేసేసుకోవాలండి. ఇక్కడ నేను రైస్ అలాగే మిల్ మేకర్స్ రెండు ఈక్వల్గా తీసుకున్నాను. అంటే మనకి మధ్య మధ్యలో మిల్ మేకర్స్ ముక్కలు కూడా ఎక్కువగా ఉంటాయండి. మీకు ఇలా మధ్య మధ్యలో ఎక్కువగా వద్దు అనుకుంటే కనుక రెండు కప్పుల బియ్యానికి ఒక కప్పు దాకా మిల్ మేకర్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేసుకున్న మిల్ మేకర్ కూడా ఒక్కసారి మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు దీనిని బాగా వేయించుకోవాలండి. అంటే ఇందులో ఏమైనా వాటర్ అది ఉన్నా కూడా వాటర్ మొత్తం ఇంకిపోయి మనకి ఇలా ఆయిల్ మాత్రమే తేలే వరకు వేయించుకోవాలి. ఇలా చూసారు కదా, కొద్దిగా ఆయిల్ అనేది పైకి వచ్చింది. ఇలా వేయించుకున్న తర్వాత ఎసరు కోసం వాటర్ని వేసుకోవాలి. రెండు కప్పుల బాస్మతి రైస్కి మూడు కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. అంటే ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు దాకా వాటర్ పడతాయండి. ఇక్కడ నేను రెండు కప్పుల రైస్కి మూడు కప్పుల దాకా వాటర్ తీసుకున్నాను. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. మిల్ మేకర్ ముక్కలకి ముందుగా మనం ఆల్రెడీ కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక్కసారి ఉప్పు చూసుకుని వేసుకోండి జాగ్రత్తగా. ఇప్పుడు ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎసరు మొత్తాన్ని బాగా మరిగించుకోవాలండి. ఎసరు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తాన్ని వాటర్ మొత్తం తీసేసి వేసుకోవాలి. మీకు వాటర్తో సహా కొద్దిగా ఏమైనా వాటర్ ఉన్నా కూడా మనకి ఇది బాగా మెత్తగా అయిపోతుందండి అన్నం. కాబట్టి వాటర్ మొత్తం కంప్లీట్గా తీసేసుకుని రైస్ని వేసుకుని ఈ బాస్మతి రైస్ కొద్దిగా విరిగిపోకుండా జాగ్రత్తగా అడుగు నుంచి ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మంటని మూడు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలండి.
మూడు విజిల్స్ తర్వాత చూసారు కదా, మనకి చక్కగా రెడీ అయిపోయింది meal maker biryani. ఇది చూడ్డానికి కూడా అచ్చంగా నాన్ వెజ్ బిర్యానీ టైప్లోనే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వేడి మీద కాబట్టి రైస్ ఇలా ఉంది. చల్లారిన తర్వాత అయితే మనకి పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోండి. ఈ బిర్యానీని మీరు ఏదైనా మసాలా కర్రీతో కానీ లేదంటే ప్లెయిన్ గ్రేవీతో కానీ ఎలా సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ బిర్యానీలో కూడా మనం ముందుగా మసాలా వేసి చేసాం కాబట్టి డైరెక్ట్గా అలా తినేసినా కూడా చాలా బాగుంటుంది. అలాగే స్పైసీ స్పైసీగా ఉంటుందండి. స్పైసీగా తినడం ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకైతే కనుక కొద్దిగా స్పైసీనెస్ తగ్గించి వేసుకోండి. ఈ మిల్ మేకరు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిదండి. ఇందులో మనకి నాన్ వెజ్లో ఎంతైతే పోషకాలు ఉంటాయో ఈ మిల్ మేకర్స్లో కూడా అలానే ఉంటాయండి. కాబట్టి తప్పకుండా ఈ మిల్ మేకర్తో కర్రీస్ కానీ ఇలా రైస్ కానీ ఏదైనా కూడా అప్పుడప్పుడు తయారు చేసుకుని తింటూ ఉండాలి. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే బంగాళదుంప కుర్మాతో సర్వ్ చేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయలు పక్కన. ఇలా చల్లారిన తర్వాత మీకు రైస్ చూపిస్తాను చూడండి. పొడి పొడిలాడుతూ ముక్కలు కూడా ఇలా తుంచుతుంటే చక్క మెత్తగా మనకి అచ్చం చూడడానికి కూడా మటన్ పీసులు లాగానే ఉంటాయండి. చాలా బాగుంటాయి. నాన్ వెజ్ తినే వాళ్ళకు కూడా ఈ బిర్యానీ బాగా నచ్చుతుందండి. చాలా బాగుంటుంది. మీకు మధ్య మధ్యలో పీసెస్ ఎక్కువగా వద్దు అనుకుంటే మిల్ మేకర్స్ని కొద్దిగా తగ్గించి వేసుకోండి. అంతేగాని టేస్ట్లో అయితే ఎక్కడా తగ్గదండి. చాలా బాగుంటుంది. నాన్ వెజ్తో సమానంగా ఉంటుంది బిర్యానీ టేస్ట్ అయితే. తప్పకుండా ఈ సండే మీరు కూడా ట్రై చేయండి. మంచి లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తున్నానండి. పిల్లల కోసమైనా సరే పెద్దవాళ్ళ కోసమైనా చాలా టేస్టీగా అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఇలా గనక మీరు పుదీనా రైస్ని మీ పిల్లలకి బాక్స్లో పెట్టివ్వండి. బాక్స్ ఖాళీ చేసి తప్పకుండా తీసుకురావాల్సిందేనండి. అంత బాగుంటుంది రెసిపీ అయితే గనక. మార్నింగ్ ఎలాంటి హడావిడి లేకుండా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా లంచ్ బాక్స్ని తయారు చేయండి. దీనికోసం అయితే ముందుగా ఇక్కడ నేను మూడు గ్లాసుల దాకా బాస్మతి రైస్ని తీసుకున్నానండి. చిన్న టీ గ్లాస్తోనే తీసుకున్నాను బాస్మతి రైస్ని మూడు గ్లాసుల దాకా. ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని ఇవి మునిగే వరకు వాటర్ పోసుకుని ఈ బాస్మతి రైస్ని ఒక్క పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. పిల్లల కోసం అయితే ఇలా బాస్మతి రైస్తో చేసి ఇవ్వండి. వాళ్ళకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. అవి నానేలోపు ఇక్కడ మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఒక కట్ట దాకా పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద కట్ట పుదీనాని తీసుకున్నానండి. ఆకుల్ని శుభ్రంగా ఒలుచుకుని కడుక్కుని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక రెండు టమాటాలని కూడా వేసుకోవాలండి. చిన్న సైజులో ఉన్న టమాటాలని రెండు తీసుకున్నానండి. తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. మీకు ఆకులు నలగట్లేదు అనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పుదీనా రైస్ తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే అన్ని బిర్యానీ దినుసుల్ని కొద్ది కొద్దిగా తీసుకుని వేసుకోవాలండి. ఇక్కడ నేను ఈ రెసిపీ కుక్కర్లో చేసుకుంటున్నానండి, చాలా తొందరగా అయిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక పది దాకా జీడిపప్పులను కూడా వేసుకుని ఒక్కసారి ఇవన్నీ వేగే వరకు బాగా వేయించుకోవాలండి. మనకి పిల్లలకి ఇలా బాక్సుల్లోకి చక్కగా rice recipes ఏది తయారు చేసినా కూడా జీడిపప్పులు కూడా వేసి ఇవ్వండి. హెల్త్కి కానీ టేస్ట్కి కూడా చాలా బాగుంటుంది.
ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోనే ఒక్క ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కూడా కొద్దిగా మనకి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఇలాగే వేయించుకోవాలండి. ఒక్క ఉల్లిపాయ వేసుకుంటే చాలండి. ఇలా మనకి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కొద్దిగా వేయించుకోవాలండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, అల్లము వెల్లుల్లి సపరేట్గా ఉన్నాయి అనుకుంటే పుదీనాతో పాటే వేసుకుని వాటిని కూడా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పుదీనా పేస్ట్ మొత్తాన్ని వేసుకోవాలండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ పుదీనాలో ఉన్న వాటర్ కూడా మొత్తం అంతా ఇంకిపోయి బాగా దగ్గర పడే వరకు వేయించుకోవాలండి. కాబట్టి ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే మనకి వాటర్ అంతా ఇంకిపోతాయి. చూసారు కదా, ఇలా వాటర్ అంతా ఇంకిపోయి మనకి వాటర్ అనేది ఎక్కడా కనపడకుండా ఇలా బాగా వేగాలండి. తర్వాత ఇందులోనే మీకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను క్యారెట్ అలాగే బీన్స్, పొటాటో తీసుకున్నాను. మీ దగ్గర గ్రీన్ పీస్ ఉన్నా కూడా తీసుకోవచ్చండి, బఠానీ కూడా బాగుంటాయి. ఇంకా పన్నీర్ కానీ ఇలాంటివి ఏ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇందులోనే వాటర్ని వేసుకోవాలి ఎసరు కోసం. ఇక్కడ నేను నాలుగున్నర గ్లాసుల దాకా వాటర్ తీసుకున్నాను. అంటే మూడు గ్లాసుల బాస్మతి రైస్కి నాలుగున్నర గ్లాసుల దాకా వాటర్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి తగినట్టుగా ఉప్పుని వేసుకోవాలండి. వాటర్ మరీ ఎక్కువగా తీసుకోవద్దు, కరెక్ట్గా తీసుకుంటే మనకి బాస్మతి రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. ఉప్పు కూడా వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఎసరంతా కూడా బాగా మరగనివ్వాలి. ఎసరు ఇలా మనకి కొద్దిగా మరగటం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని వేసుకోవాలండి. అందులో వాటర్ మొత్తం తీసేసి ఎక్కడా కూడా కొద్దిగా వాటర్ కూడా ఉండకూడదండి. అలా అయితేనే మనకి పొడి పొడిలాడుతుంది. కొద్దిగా మనకి వాటర్తో వేసుకున్నా కూడా మనకి లూజ్ అయిపోయి కొద్దిగా మెత్తగా అవుతుందండి. అందుకని ఎక్కడ వాటర్ అనేది లేకుండా వాటర్ మొత్తం బాగా తీసేసి అప్పుడు రైస్ని వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుని అడుగు నుంచి మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంటని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మూడు విజిల్స్కి మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది రైస్ అనేది. మీకు వేడి మీద కొద్దిగా మెత్తగా అనిపించినా కూడా చల్లారిన తర్వాత చక్కగా పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. అడుగు నుంచి జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే బాస్మతి రైస్ అనేది చాలా తొందరగా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అడుగు నుంచి జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ బాగుంటుందండి. ఇందులోకి ఇంకా స్పెషల్గా అసలు కర్రీస్ కూడా అవసరం లేదండి. సైడ్న ఏదైనా రాయితా పెట్టుకుని సర్వ్ చేసుకుంటే చాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తొందరగా అయిపోతుంది కూడా రెసిపీ. లంచ్ బాక్సుల్లోకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎప్పుడు ఒకటే రకంగా అన్నము కూర అంటే పిల్లలు కూడా తినడానికి పెద్దగా ఇష్టపడరు కదా. ఇలా వాళ్ళకి నచ్చినట్టుగా మసాలా రైస్ కానీ pudhina rice ఇలాంటి రైస్ని తయారు చేసి పెట్టండి. బాక్స్ అయితే ఖచ్చితంగా ఇంటికి ఖాళీగా తీసుకురావాల్సిందేనండి, అంత బాగుంటుంది టేస్టీగా. ఇక్కడ నేను బాగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి వడ్డించుకుంటున్నాను. చూడండి, చక్కగా పొడి పొడిలాడుతుందండి, బాగుంటుంది కూడా.
టేస్ట్ అయితే. ఈ సండేస్ అప్పుడు కానీ ఇంట్లో మనకి ఎప్పుడు ఇలా వేడివేడిగా ఏదైనా తినాలనిపించినా కూడా చక్క పుదీనా ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా రైస్ని తయారు చేసేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుని పెరుగులోకి ఇలా పెరుగు చట్నీతో కూడా సర్వ్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి.
ఇవాళ నేను లంచ్ బాక్స్లోకి ఇంకొక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. అలాగే హెల్దీ రెసిపీ కూడా. కాబూలీ శనగలతో ఇలా పులావ్ చేసి చూపిస్తున్నాను. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా లంచ్ బాక్స్లోకి చేసి పెట్టండి. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్టీ హెల్దీ కూడా అండి. తప్పకుండా ఈ చనా పులావ్ని మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీని నేను కుక్కర్లో చేస్తున్నానండి, తొందరగా అయిపోతుంది కాబట్టి. దీనికోసం కుక్కర్ పెట్టుకుని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి బిర్యానీకి సంబంధించిన దినుసులన్నిటినీ కొద్ది కొద్దిగా వేసుకోండి. తర్వాత వీటన్నిటిని ఆయిల్లో వేయించుకోవాలండి. ఆయిల్లో ఇవి బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఈ ఉల్లిపాయలు కూడా కొద్దిగా మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఒక్క ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు కూడా కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా బాగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే ఒక చిన్న బంగాళదుంపని తీసుకున్నానండి. ఇంకా మీరు ఇందులో కావాలంటే క్యారెట్, బీన్స్ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు దాకా ఇలా కాబూలీ శనగల్ని వేసుకుంటున్నాను. ఈ శనగల్ని నేను నైటే నానబెట్టుకున్నానండి. మనం మార్నింగ్ లంచ్ బాక్స్లోకి తయారు చేసుకోవాలి అనుకుంటే కనుక వీటిని నైటే నానబెట్టేసుకోండి. ఒక కప్పు దాకా తీసుకుంటే సరిపోతుందండి. శనగలు ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. అందుకని నేను మిగిలిన వెజిటేబుల్స్ ఏమీ యాడ్ చేసుకోలేదండి. మీరు కావాలంటే నచ్చితే క్యారెట్, బీన్స్ ఇవి కూడా వేసుకోవచ్చు వీటితో పాటు. ఇప్పుడు ఈ శనగల్ని కూడా వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకుని ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా బిర్యానీ మసాలాని వేసుకుంటున్నాను. మీ దగ్గర బిర్యానీ మసాలా లేకపోతే కనుక గరం మసాలా అయినా సరే వేసుకోవచ్చు. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి రైస్కి. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకున్న తర్వాత బియ్యాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు టీ గ్లాసులతో బియ్యాన్ని తీసుకున్నానండి. ఒక్కసారి కడుక్కుని వేసేసుకున్నాను నేను. అంటే ఇవి నార్మల్ బియ్యమేనండి, బాస్మతి రైస్ ఏం కాదు, నార్మల్ బియ్యమే కాబట్టి నానపెట్టుకోవాల్సిన పని లేదు. మూడు గ్లాసుల బియ్యానికి ఆరు గ్లాసుల దాకా వాటర్ని వేసుకోవాలి. అంటే మనం రెగ్యులర్గా ఎలా అయితే వండుకుంటామో ఒకటికి రెండు చొప్పున అలాగే వేసేసుకోవాలి. అదే మీరు బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే కనుక ఒకటికి ఒకటిన్నర చొప్పున వాటర్ని వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి తగినట్టుగా ఉప్పును కూడా వేసుకుని ఒక్కసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మూడు విజిల్స్ తెప్పించుకుంటే సరిపోతుందండి. మనకి శనగలు కూడా చక్కగా ఉడికిపోతాయి. తర్వాత ఇలా చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ ఇక్కడ మా పాపకి టైం అయిపోయిందని మార్నింగ్ బాక్స్లోకి పెట్టేశానండి. అందుకని
ముందు కొద్దిగా వీడియో అనేది తీయలేదు. ఇక్కడ చూసారు కదా, మనకి రైస్ మూడు విజిల్స్ తర్వాత కంప్లీట్గా కుక్ అయిపోయింది. అలాగే అన్నం కూడా చక్క పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో కదా. బాస్మతి రైస్తో వండితే ఎలా ఉంటుందో అలాగే వచ్చింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే కనుక. ఇంకా పక్కన మీకు కావాలంటే ప్లెయిన్ కర్రీ కానీ ఏదైనా రాయితాతో కానీ సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్దీ కూడా. పిల్లలకి అప్పుడప్పుడు లంచ్ బాక్స్లోకి ఇలా శనగలతో కానీ, ఈ శనగలైనా సరే లేదంటే నల్ల శనగలైనా కూడా ఇలా పులావ్ రైస్ని చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి.